శాసనసభాప్రతిని రైతు సంఘాల యొక్క నిపుణుల యొక్క నేతల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి చిన్నకాలు రైతుకి సన్నకాలు రైతుకి చెప్పిన రైతుకి సహాయంగా ఉంటుంది వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలని అందుకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతులంతా కూడా ఇబ్బంది ఏడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రైతు ఆదాయ దానితో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి అది కూడా

ప్రతిపక్ష వాళ్ళు చేస్తున్న ప్రచారం ఈనాడు పాన్ కార్డు ప్రతి రైతుకి ప్రతి కుటుంబానికి ఉంటది అటువంటి వాళ్ళకి ఇవ్వనని ప్రభుత్వం ఏనాడు చెప్పలే కానీ పాన్ కార్డు పేరు అర్థం పెట్టుకొని హైదరాబాద్ లోనూ ఢిల్లీలోనూ బొంబాయి లోనూ కోట్లాది వందలాది కోట్లు సంపాదిస్తున్న బడాబాబులకు మటుకు ఇవ్వలేదు అనేది మీరే నిర్ణయించాలి అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంతేగాని పాన్ కార్డు ఉంటే ఈ ప్రభుత్వం రైతులకి ఇయ్యదు లేకపోతే ఇంకొకటి ఏదో లేకపోతే ఇంటి ఎకరాలకే రిస్ట్రిక్ట్ చేసింది అని ఏదైతే కొంతమంది పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రియాక్పైడ్ అంటే ముందే ఏదో మనసులో నిర్ణయించుకొని ఈ సభలో पार्टी पक्षावालों को डा गवर्नमेंट सारी वालों को डा प्रतिबिंबित की कहाँ इस तरह ना नहीं तो भरोसा कार्यक्रम में मीडिया अभिनेत्री से करने के विचार से ना गवर्नमेंट कमिटमेंट संकल्पने के साथ गवर्नमेंट एफिडेक्ट्स మీ అభిప్రాయాల బట్టి అవకాశాలను బట్టి ప్రభుత్వ పరంగా దుర్వినియోగం కాకుండా సక్రమమైనటువంటి రైతుకి ఈ యొక్క రైతు భరోసా అందాలనే ప్రభుత్వం పోయింది ఇప్పటివరకు మేము ఏది